వారులారా, చిన్నగంజాంలో నివసిస్తున్న సోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువానికి వచ్చిన సంగతులు మీ మధ్యకు తీసుకొస్తా ఉన్నాము. దేవుడు గడిచిన కాలమంతా దేవుడు కాపాడుతూ మరొక నూతన సంవత్సరాన్ని ప్రభు మనకి అనుగ్రహించబోతుండగా, ఈ నూతన సంవత్సరంలో మరి మరొక దీవెనకరమైన రీతిగా మనం ప్రవేశించాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం జీవంలో ప్రవేశించగలుగుతాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఇలా సెలవిస్తా ఉంది, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని. యేసుక్రీస్తు ప్రభు మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి గొప్ప రక్షణ భాగ్యం కలుగుతుంది. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువారు మనకి గొప్ప రక్షణ అనేది సిద్ధపరిచాడు. అది ఎలా జరిగింది అంటే, మన రక్షణ కొరకై ఆయన ప్రాణత్యాగం చేశాడు. పరిశుద్ధ బైబిల్ ఇలా సెలవిస్తా ఉంది, ఆయన మన కొరకై మన పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున ఆయన తిరిగి లేచాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయమెక్కడని చెప్పి మరణపు ముళ్ళని ప్రభు ఉంచాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచు వారికి నిత్య జీవము కలుగుతుంది. బైబిల్ ఇలా సెలవిస్తా ఉంది, పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే యేసుక్రీస్తునందు నిత్య జీవం. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి నిత్య జీవం కలుగుతుంది. ప్రియమైన వారులారా, లేఖనాలు ఇలా చెప్తా ఉన్నవి కనుక ఉచితమైన రక్షణ యేసుక్రీస్తు ప్రభు మన కొరకై సిద్ధపరిచాడు. యేసు ప్రభు అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడని. కనుక ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచడం ద్వారా మన పాపములు క్షమించబడి మనం నీతిమంతులుగా తీర్చబడి దైవరాజ్యానికి మనం వారసులుగా చేయబడతాం. కనుక మోక్షములో మోక్షం అన్నట్లుగా మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభువాన్ని విశ్వసించి నోటితో ఒప్పుకునడం ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. కనుక యేసు ప్రభువా నేను పాపిని అంటే చాలు, ఆయన మన ప్రతి పాపము నుంచి మనకు విడుదలిచ్చి గొప్ప రక్షణ కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి వల్ల ఇంకా యేసుక్రీస్తు ప్రభువాన్ని గురించి విపులంగా తెలుసుకుని ఆశపడ్డట్లయితే ఈరోజు సాయంకాలం 6:30 గంటలకు ఆశీర్వాదం అనే బిల్డింగ్స్ దగ్గర ప్రత్యేకమైన సువార్త కూడిక కలదు. ఈ సువార్త కూడికి ప్రతి ఒక్కరిని కూడా ఏ భేదం లేకుండా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియమైన వారులారా, వచ్చి దైవవాక్యముని దేవుడు అనుగ్రహించే పరలోక ఆశీర్వాదాన్ని, పరలోక దీవెన రక్షణ పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఏ భేదం లేకుండా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందెదరు. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ స్తోత్రాలు. ఈ ప్రాంత ప్రజలను దర్శించండి ప్రభా, రక్షణ కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, బయలుదేరి ముందుకు వెళ్తుండగా మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మరి మా సహోదరులు చిన్న చిన్న కరపత్రములు ఇస్తుంటుండగా అవి తీసుకొని చదివి రక్షణ పొందడానికి కృపనివ్వండి నాయన. ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా రక్షించి జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు యొక్క ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.